Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుతున్నాం. ఈ దినము కూడా దేవుని వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ప్రేమ ఎంత ఉన్నతమైనదో ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం. చూడండి, ఒకరోజు ఒక తల్లి తన బిడ్డను ఆత్మీయతలో ముందుకు కొనసాగింప చేయాలని, చక్కగా ఆత్మీయంగా బిడ్డ ఎదగాలని ఆమె ఆశపడుతుంది. కానీ ఈ తల్లి మాటని వినకుండా తన కుమారుడు తనకిష్టం వచ్చినట్లు జీవించాడు. తనకున్నటువంటి వ్యసన బంధకాల ద్వారా ఒకరోజు పోలీసులు వచ్చి ఆ పేకాట ఆడుతున్నప్పుడు పోలీసులు వచ్చి తీసుకొని వెళ్ళిపోయారట. పాపం తల్లి మాత్రము కన్నీరు మున్నీరుగా, నా బిడ్డను జైల్లోకి తీసుకువెళ్లారే, ఎలా అయినా సరే అతన్ని నేను విడిపించుకోవాలని తల్లి ప్రయత్నం ఎంతగానో చేస్తుంది. ఈ తల్లి ఎంతగా ప్రయత్నం చేసినా తన దగ్గర కనీసం రూపాయి కూడా లేదు కనుక, ఈమె నిస్సహాయ స్థితిలో ఉన్నది కనుక అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్పారు, ఇదిగోండి నీ కుమారుడు బయటికి రావాలంటే జరిమానా 50 రూపాయలు కట్టాలని చెప్పారట. అటువంటి సందర్భంలో తల్లిగా ఆమె రోదిస్తూ, అయ్యా నా దగ్గర కనీసం పైసా కూడా లేదయ్యా, దయచేసి నా బిడ్డను బయటికి విడిపించండి అంటే ఆమె చెప్పిన మాట ఎవరు వినలేదట. తర్వాత మరి ఆమె ఏమి చేయాలో తెలియని పరిస్థితిలో ఆ జైలు దగ్గరే ఒక రాళ్ల గుట్ట ఉన్నదట. అక్కడ పని చేయడానికి అనుమతి ఉన్నదట. అటువంటి సందర్భంలో ఆ తల్లి అనుకుంటుంది, 50 రూపాయలు ఎలా అయినా సంపాదించి నా బిడ్డ జైల్లో ఉండడానికి వీలు లేదు, అతన్ని విడిపించాలని చాలా ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే మరి తన యొక్క కుమారుని విడిపించుకోవాలని. అటువంటి సందర్భంలో తను ఎంత పని చేస్తుందంటే, ఆ రాళ్ళు మోస్తున్నప్పుడు ఆ రాళ్ళు తన యొక్క చేతుల మీద కాళ్ళ మీద పడిపోయి ఒంటికి గాయాలయ్యాయట. తన యొక్క కాళ్ళు చేతులకి గాయాల పాలయ్యేది. అటువంటి సందర్భంలో తన కుమారుడు జైల్లో నుండి దూరంగా ఉండి చూస్తున్నప్పుడు తన తల్లి రాళ్ళు మోయడం చూసి, అయ్యో నా కొరకే నా తల్లి ఇంత బాధను అనుభవిస్తుందే, నా కొరకే కదా ఇంతగా గాయాల పాలవుతుంది, ఏంటి నేను చేసిన తప్పును బట్టి అని చెప్పి తన మనసులో పశ్చాత్తాపం కలిగి ఆ జైల్లో ఉండి ఏడవడం ప్రారంభించాడట. ఎలా అయినా సరే ఈ తల్లి అనుకుంటుంది, నా కుమారుణ్ణి ఎలా అయినా విడిపించాలని చెప్పి ఆశపడి తనకి గాయాలైనా పర్వాలేదు అనుకున్నది, తన కుమారుడు బయటికి రావాలని అనుకున్నది, ఆ యొక్క జైలు నుండి విడుదల కలగాలని తను ఆశపడింది. అలాగనే ఆశపడినట్లుగా తనకి గాయాలైనా సరే తన కుమారుడి మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి ఆ తల్లి చాలా కష్టపడి 50 రూపాయలు సంపాదించి అక్కడ ఉన్నటువంటి అధికారులకి ఇచ్చి, నా బిడ్డను బయటికి విడుదల చేయండి అయ్యా అని బ్రతిమలాడి తన బిడ్డను బయటికి వచ్చేలా చేసిందంటండి. ఈ ఉదయకాల సమయంలో నిజముగా మనం ఆలోచన చేద్దాం. ఈ స్టోరీ ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నిజమే, మనము కూడా పాప బంధకాలలో బందీలమైపోయి దేవుడు చెప్పినటువంటి మాట, దేవుడు చెప్పిన ఆజ్ఞను ధిక్కరించి మనకిష్టం వచ్చినట్లుగా మనం జీవించి అపవాదైనటువంటి సాతాను పెట్టే ప్రలోభాలకి లొంగిపోయి పాపపు ఊబిలో ఉన్నటువంటి మన కొరకు ఆనాడు యేసుక్రీస్తు ప్రభులు వారు బలియాగం అవ్వలేదా? రక్తధారలు మన కొరకు కారలేదా? ఎంత ప్రేమను మన పట్ల దేవుడు చూపించాడండి. నిజమే, ఆయనకి గాయాలైనా సరే ఆయన ఒంటి నిండా కూడా ఎంతగానో రక్తము కారుతున్నప్పటినీ కూడా, ఆ గాయాలు అవుతున్నప్పటినీ కూడా దేవుడు అనుకున్నాడు పాప బంధకాల నుండి విడిపించాలి గనక ఈ యొక్క అంటే దేవుడు ఎందుకు అంత భారాన్ని మోస్తున్నాడంటే ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి. ఆ తల్లికి గాయాలవుతున్నా ఎందుకు ఆమె ఆ రాళ్ళని మోసిందంటే తన కుమారుని బయటికి విడుదల చేయాలని ఆశపడింది గనుక. ఈ ఉదయకాల సమయంలో మన దేవుడు కూడా మన కొరకు పాప బంధకాల నుండి విడిపించబడాలని ఆయన మన కొరకు బలిగాను అర్పణముగాను ఆయనకు ఆయనే రిక్తునిగా మన కొరకు ఆ యొక్క సిలువలో బలియాగమయ్యాడండి. ఎంత ప్రేమను దేవుడు మన పట్ల కనపరిచాడు. నిజముగా ఆయన చేసినటువంటి మరణ త్యాగము చాలా గొప్పది. ఏ యోగ్యత అర్హత మన మీద మనకి లేకపోయినప్పటికీ కూడా ఆయన తన సింహాసనంను విడిచిపెట్టి భూలోకానికి వచ్చాడు. అది ఎవరి కోసం అంటే నీ కోసమే, నా కోసమే, మనందరి కోసమే గనుక ఆయన ప్రేమను గుర్తించుకుందాం. నిజముగా ఆయన చూపిన ప్రేమకు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము గనక ఆయన సన్నిధిలో ముందుకు కొనసాగుదామండి. ఆయనేమో మన కొరకు ప్రాణత్యాగం చేసి మనల్ని రక్షించాలని ఆశపడుతుంటే అక్కడున్న సిలువ వేయండి అని చెప్పి ఎవరైతే మేలులు పొందుకున్నారో, ఎవరెదుటైతే దేవుడు అద్భుత కార్యాలు చేశాడో వారే దేవుని మీద తిరుగుబాటు చేస్తూ వ్యతిరేకంగా మాట్లాడుతూ మరి అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువపై ఉంచినప్పుడు నాకు దాహం అవుతుంది అన్నప్పుడు చేదు చెరుకునిచ్చారంటండి. ఆ చేదు చెరుకునిచ్చినప్పుడు అది నిజముగా చెరకునిచ్చినప్పుడు అది చాలా చేదుగా ఉంది. అంటే దేవుడు దప్పికొనినప్పుడు కూడా సరైనటువంటి నీరుని ఇవ్వలేనటువంటి నిస్సహాయ స్థితి. ఈ ఉదయకాల సమయంలో మనం అనుకుంటాము ఆనాడు శిష్యులే అలా చేశారు అని మనం జాలిపడతాం. కానీ ఈ ఉదయకాల సమయంలో మన ఆత్మీయస్థితిని కూడా ఒకసారి పరిశీలన చేసుకుందామా? ఇప్పటికీ కూడా మనము దేవుడు ఏమని దాహం కొన్నాడంటే మనందరము కూడా రక్షింపబడి ఆయన మహిమార్థమై జీవించాలని దేవుని యొక్క దాహం. కానీ మనమేం చేస్తున్నామంటే దేవునికి వ్యతిరేకమైన దశలో నడుస్తూ పాపపు బంధకముల చేత ఇంకను ఏడవబడుతూ ఆయన నామమును ఎరిగినటువంటి మనమే దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ ఆయనకు చేదు చెరుకును అందించేటువంటి వారిగా ఉన్నామేమో. కానీ మనకు మనం పరిశీలన చేసుకుందాం. ఇంకను నీవు దేవునికి చేదు చెరుకునిస్తూ ఆయనను ఆయాసపరుస్తున్నావేమో. నీ ఆత్మీయస్థితిలో దేవునికి ఇష్టమైన బిడ్డగా కాకుండా నీ ఆత్మీయతలో పతనావస్థలోనికి వెళ్ళిపోతున్నావేమో. ఆయనకి మహిమ తెచ్చే బిడ్డగా కాకుండా, ఆయన నామాన్ని మహిమపరిచేటువంటి బిడ్డగా కాకుండా నీకు ఇష్టం వచ్చినట్లుగా జీవించి ఆనాడు శిష్యులే చేదు చెరకనిచ్చారు అని మనం అనుకుంటాం. కానీ ఇప్పటికీ కూడా నీ ఆత్మీయస్థితిలో దేవునికి ఇష్టమైనటువంటి ఆ దాహము కొనినటువంటి దేవుని యొక్క సన్నిధిలో మనము చిరకను అందించేటువంటి వారిగా ఉన్నామేమో. కానీ మనలో ఉన్నటువంటి మిస్టేక్ని సరి చేసుకుందాం. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, చూడండి యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనం చదువుదాం. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడ్డాడంటండి. మనము మోయవలసిన శిక్ష, మనము మోయవలసినటువంటి ఆ భారమును దేవుడు మోసి ఉన్నాడంట. ఎవరి కొరకు తెలుసా? నిన్ను ప్రేమించే నీ కొరకే ఆయన ప్రేమించాడు గనుక ఆనాడు సిలువలో బలియాగమయ్యాడు. ఆనాడు సిలువలో మన కొరకే ప్రాణత్యాగం చేశారండి. కాబట్టి ఆయన ప్రేమను గమనిద్దాం. ఇక నుంచైనా నీవు ఆయనకు చేదు చిరకనివ్వడం కాదు, కానీ ఒక మధురమైనటువంటి నీటిని, ఒక మంచి తృప్తిపరిచేటువంటి జీవితమును దేవునికి మహిమార్థమే నీవు జీవించి ఆయన నామాన్ని మహిమపరచు, ఆయన ప్రేమను తెలుసుకొని ముందుకు కొనసాగుదాం. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. కనులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడై ఉదయకాల సమయంలో తండ్రి, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడినని, అయ్యా మా దోషములు బట్టి నీవు శిక్ష పొంది ఉన్నావని ప్రభువా నీ లేఖనాలు చెప్తున్నట్లుగా నా కొరకు మా కొరకు కలువరిలో బలియాగమయ్యావు నాయన. ఆనాడు ఆ తల్లికి ప్రభువా గాయాలవుతున్నప్పటినీ కూడా తన కుమారుని విడిపించాలని ఆశపడి ఎంతో ప్రయాసపడిందయ్యా. మాకున్నటువంటి పాప బంధకాల నుండి విడిపించాలని నీవు ఆశపడి నాయన ఎంతగానో ప్రాణత్యాగం చేసిన దేవుడివే ఉన్నావు. నీ ప్రేమను బట్టి స్తోత్రాలయ్యా. ఏమిచ్చినా మీ రుణం తీర్చుకొనలేము. మా ఆత్మీయ స్థితిలో మేము దిగజారిపోయినటువంటి పరిస్థితిలో ఎవరైతే ఉన్నారో ప్రభువా, అట్టి వారందరినీ దర్శించండి అయ్యా. నీకు చేదు చిరకనిచ్చే వారిగా కాదు కానీ మీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా అనేక ఆత్మలు రక్షించేటువంటి కృపను అనుగ్రహింపచేయండి. మీ దాహం ఏమై ఉన్నదంటే ప్రభువా, మా జీవితాల్లో మీ నామానికి మహిమ తేవాలని నీవు ఇష్టపడుతున్నావు, కానీ నీకు వ్యతిరేకమైన దశలో నడుస్తున్నామేమో, మమ్మల్ని క్షమించండి అయ్యా. వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు బలపరుస్తూ ఆత్మీయతలో వర్ధిల్లింప చేస్తూ నీ ప్రేమకు నీ కృపకు పాత్రలమవుచుండగా ఇంకను ఆత్మీయతలో వర్ధిల్లింప చేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి.